మేము తప్పిదం చేసినామనా ఇంకో పరి ఇట్లా తప్పిదం జరగదు. ఏ మున్సిపాలిటీలో పనిచేస్తున్నా, నీ ఇష్టం చూడు, నీకు ఉద్యోగం మర్యాదిస్తున్నాను. అదే ఏరవాళ్ళు
కాదు, దొబ్బు దొబ్బు మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఎంతమంది ఇదేనా ఇది దేవుని ఆవులు పట్టే పట్టుకుంటారు ఎవడన్నా? పోరా పో పోనీ. పని చేసేవాళ్ళు పని చేసే వాళ్ళు ఉండాలా? అలా దేవుని ఆవులు అవి, దేవుని ఆవులు అవి, అవే పందులు కావు నీకు. అన్నా స్టేషన్లో అప్పుడే కంప్లైంట్ పోయినా అప్పుడే అయిపోయేది. పో అవసరం లేదు మాకు, సారే అవసరం లేదు. అయిపోయి అప్పుడే స్టేషన్లో కంప్లైంట్ పోయినా అయిపోయింది. పని చేసేవాళ్ళు పని చేసేవాళ్ళు ఉన్నారు.
ఏమంతా మున్సిపాలిటీ ఉండాలా
ఆఫీసర్తో మాట్లాడతాం మీరు వర్కర్లు వర్కర్లు అంతే మీరు.
ఇంతవరకు?
అన్నా పందులు పందులు ఉంటాయి కదా, ఆవులు పట్టుకున్నారు. ఆవులు ఎవరైనా దేవుని మీద పట్టుకుని ఏం చేస్తారా? చాలా చెప్పాను నీ ఇష్టము. మరి ఇంకో పరిగెడు ముడి తగిన నీకు చెప్పాను తర్వాత పెద్ద గడిపిడైతే చూడు, మరి నీ ఇష్టము.
చేస్తావా?
ఏం ఏమక్క బండి
మొత్తం పట్టుకో, మొత్తం పట్టుకో.
పందులు పట్టుకో. ఆవులు ఆవులు పట్టుకుంటావా నువ్వు? దేవుని ఆవులు పట్టుకుంటావా? ఏ
మున్సిపాలిటీలో పనిచేస్తున్నా, నీ ఇష్టం చూడు, నీకు
ఉద్యోగం మర్యాదిస్తున్నాను. అదే ఏరవాళ్ళు
కాదు, దొబ్బు దొబ్బు మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమన్నా అంటే ఏం చేస్తావు?
ఏమన్నా మరి ఏం చేస్తావు?
అయిపోయి ఉపయోగం అయిపోయి ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు?
ఆ పందు పందులు పందులు పట్టుకున్నా ఇవేమన్నా అన్నా నీకు నీ ఇష్టం చూడు, చెప్పాను పెద్ద ఇష్యూ అయితే చూడు ఇది.
ఆఫీసర్ దొబ్బు మాట్లాడుతావు నువ్వు. మామ దొరకమే, మామ దొరకలే,
ఆవులు ఏమన్నా నీకేమన్నా చేస్తాయా? కదా ఆవులు ఆవులు ఇష్యూ చేస్తావా?
పట్టుకోలే కొడుకా, సువర్ణ పక్కన పట్టుకోలే కొడుకా.
ఆవులు పట్టుకుంటావా నువ్వు? పందులు పట్టుకో, గలీజు పందులు పట్టుకోండి.
చూస్తావా?
ఆవులు ఏం చేస్తాయా నీకు?
ఆడపిల్లలు కూడా కష్టం.
ఆవులు పట్టుకుంటావు. ఆవులు ఆవులు ఏం చేస్తాయి?
నువ్వు వాళ్ళే కారం మీద ఉన్నావు, నేను అనుకున్నలే కారం మీద ఉన్న వాళ్ళే కారం మీద బతకూడదు.
దేవుని ఆవులు అవి. గోరక్ష గోరక్ష ఆవులు అవి.
కూరలు ఇచ్చాను
దేవుని దేవుని కిడిసిందే లేదు.
నువ్వు పట్టుకోకూడదు అట్లా ఆవులు.
మరి ఏమన్నా కొడకా, బజర్నా కొడకా, నా కేరళ ఉన్న వాళ్ళే నువ్వు బజర్నా కొడకా.
మీరు ఆవులు పట్టుకునేదానికి ఇంక ఇదే ఆవులు పట్టేదానికే ఉండండి, ఇంకా ఏం పని లేదని. దా పోంగా, దా దా పోంగా.
చూసుకోలే లే మరేవాళ్ళే రాజనాలు చంపేసిన కొడకా ఉండు.
రోడ్డు మీద వదిలినాము. అందరు పబ్లిక్ సిటీ ఇబ్బంది అవుతుంది ప్రజలకి. మీరు దయచేసి ఎవరు ఇడద్దండి. ఇడిస్తే ఇట్లా టౌన్ స్టేషన్ కాడ పట్టుకొస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. మనం మరి స్టేషన్ కాడ ఇబ్బంది పడతాము. ఇట్లా కాకోకుండా మనం ఇప్పుడు రెండు వేలు చలానా కట్టినాం. మాకు మామూలుగా అంటే పదివేలు వేస్తామన్నారు. మనం
మేము అడుక్కొని.
మేము అడుక్కొని ఇడిపించుకున్నాము. మేము ఘోరంగా చంద్రబాబు నాయుడుకి రెండు వేలు చలానా కట్టినాము మున్సిపాలిటీ. దయచేసి ఎవరు ఇడద్దండి. సారీ ఇడిచిన దానికి మేము.
మేము తప్పిదం చేసినామన్నా, ఇంకో పరి ఇట్లా తప్పిదం జరగదు. ఏదో మా మా- మా చిన్న కొడుకులని మేము ఆవులని ఇడిపించుకుందామని ఆలోచనతో మేము చేసినాము.
మా అన్న వచ్చినాడు.
ఇంకో పరి ఇట్లా తప్పిదం జరగదన్నా. ఏదో ఇంకో ఇంకొకరు కూడా ఆవులను విడిచిన వాళ్ళు ఇట్లా పబ్లిక్గా ఇడొద్దండి అన్న. చాలా ప్రాబ్లం వచ్చి మాకు కూడా పది పదివేలు కట్టే కాడ వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి రెండు వేలు వేసినారు పైన. ఇట్లా తప్పిదం ఎవరన్నా కానీ ఆవులు ఉన్న వాళ్ళు చేయొద్దండి, దయచేసి చెప్తున్నాము. మాది ఏమంటే మా చిన్న కొడుకు కాబట్టి మేము ఏదో మేము సానుభూతితో మేము చేసినాము. ఇంకొకరు అట్లా తప్పు చే మీరు కూడా చేయొద్దండి, ఎవరు ఇడొద్దండి బయటికి.
ఎవరు ఇడొద్దండి, మీకు కానీ అంటే ఇదే పరిస్థితి ఉంటుంది.
ఇదే పరిస్థితి వస్తుంది చూడు, ఫైన్ కట్టేదే. సారీ అన్నా,
మున్సిపాలిటీ స్టాఫ్
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ షాపులకి అందరూ సారీ, వాళ్ళకి కూడా మరి పని పెరుగుతుంది. మరి ఎవరు ఇడొద్దండి. మళ్ళీ మళ్ళీ మీ మాకు వచ్చిన ఇబ్బంది మీకు మీకు ఇంకా మీకు ఇంకా ప్రాబ్లం చేస్తారు.
ఇడొద్దండి. మీ మాకే మాకు రెండు వేలు పడేది మీకు మాకు రెండు వేలు పడేది మీకు కూడా ప్రాబ్లం అవుతుంది.
మా మామకి ప్రాబ్లం ఎక్కువ వచ్చింది, మీకు ఇంకా ఎక్కువ వస్తుంది. మీకు మీరు ఎవరు ఇడొద్దండి,
అదే మీరు ఎవరు ఇడొద్దండి, సారీ అన్న.
సారీ అని చెప్పమను. మున్సిపాలిటీ సిబ్బందికి సారీ అని చెప్పనా?
మున్సిపాలిటీ వర్కర్లకి సారీ.
మీరు ప్రజలు ఎవరు ఇడొద్దండి, రైతులు కానీ చెప్పు, రైతులు ఎవరు ఇడొద్దండి.
ప్రజలు కూడా ఎవరు ఇడొద్దండి, ప్రజలు కూడా ఎవరు ఇడొద్దండి.
మీరు
మున్సిపాలిటీ మేస్త్రీలందరికీ సారీ అని చెప్పు.
గర్వంగా నువ్వు కూడా చెప్పు, గర్వంగా రెండు వేలు రెండు వేలు కట్టినాము మేము మున్సి చంద్రబాబు నాయుడు నాయుడికి.
గర్వంగా.
మీరు కూడా బయట ఇడొద్దండి మున్సిపల్ స్టాఫ్కి సారీ.
మున్సిపల్.